నమ్మకంగా బ్రతుకు, పరిశుద్ధంగా జీవించు. ఇదివరకు చేసింది పక్కన పెట్టే ఒక నెక్స్ట్ చాప్టర్ నీకు ఇస్తున్నా. నీ కుటుంబానికి దీవెనకరంగా ఉండు, నీ భార్యకి దీవెనకరంగా ఉండు. ఆడు ప్రోత్సహించాడు అందుకే ఆడిని పొడిసా, ఆడు ప్రోత్సహించాడు అందుకే నేను తాగా, నా భార్య చెప్పింది అందుకే ఆగం తీసుకొచ్చా. అవన్నీ పక్కన పెట్టే. ఊరోళ్ళందరి మీద నేరం మోపకో. ఆ అమ్మాయి వల్ల నా బతుకు ఎలాగైపోయింది, ఆ అబ్బాయి వలన ఎలాగైపోయింది. అబ్రహాం ఎంత మంచోడో చూడండి. ఆ భార్య మీద నెట్ల, భార్య మీద నెట్టల, నేనే పొరపాటు చేశా. భార్య చెప్తే వద్దే ఇలా చేయకూడదని నేను అనాలి, అనలా. అందువలన దేవుని వైపు తిరిగాడు. ఇద్దరం కొట్టుకుంటే కుదరదు, నువ్వు తప్పు చేసావు, నువ్వు తప్పు చేసావు, పిల్లోని పెంచడం నీకు తెలవదు, నేను ఉద్యోగానికి వెళ్తే నీకు పెంచాలని తెలవదా, అమ్మాయి వస్తున్నప్పుడు ఏం చూస్తుందో తెలవదా, ఆ ఈడు మాత్రం ఫోన్లో ఎలుక గోకినట్టు గోకుతుంటాడు. మొత్తం ఏంటంటే మన భర్తలకు ఉన్న గుణం అంతా భార్యల మీద నెట్టాలి, భార్యలకు ఉన్న గుణం భర్త మీద నెట్టాలి. కానీ అబ్రహాం ఎలా ఆపరేట్ చేస్తాడో తెలుసా? వాళ్ళ మీద వీళ్ళ మీద నెట్ల, దేవుని వైపు తిరిగాడు. దేవుడు అన్నాడు, walk before me faithfully, faithfully, blamelessly. ఎప్పటికైనా సరింగ్ అన్నాడు, నీ చాప్టర్ నేను మార్చి తీరబోతున్నాను అంతే. ఈ రోజు 4 ఆరాధనలు చప్పట్లు కొడుతుండగా దేవుడు ఒక next second chance, fourth chance, 10th chance, 1000 time chance, 1 lakh time chance నీకు ఇస్తున్నాడు. Walk before me faithfully, నిందారహితుడు ఉండు.